వెర్రివానికి ఏల వేదాక్షరంబులు? మోటువానికి మంచి పాటలేల? పశుల కాపరికేల పరతత్వబోధలు? విటకానికేటికో విష్ణు కథలు? వదరు సుంఠలకేల వ్రాత పుస్తకములు? తెలుగు ద్రిమ్మరికేల దేవపూజ? ద్రవ్యలోభికి ఏల దాతృత్వ గుణములు? దొంగ బంటుకు మంచి సంగతేల? క్రూరజనులకు నీ మీద కోరికేల? ద్రోహి పాపాత్మునకు దయా దుఃఖమేల? భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. సంస్కారహీనులకు నీ గుణ విభూతులేలా? నీ లీల చూపి సంస్కరింపుము.